ఇక్కడ BRS నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. మనం చూసుకుంటే ప్రజలందరూ కూడా ఏకతాటిగా పలు కుల సంఘాలు కూడా BRSలో చేరుతున్నారు. ఏదైతే NIZAMABAD నగర అభివృద్ధిని చూసి ఇప్పుడు సెకండ్ నామినేషన్ వేయనున్నారు బిగాల గణేష్ గుప్తా గారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మన నగరాన్ని, NIZAMABAD నగరాన్ని ఇంత సుందరంగా తీర్చిదిద్దారంటే దాని ఘనత ఓన్లీ మన బిగాల గణేష్ అన్నకు చెందుతుంది. అయితే 50 సంవత్సరాలు, దాదాపు 50 నుంచి 60 సంవత్సరాలు ఈ NIZAMABAD అర్బన్ని ఎంతోమంది పరిపాలించారు. అందులో టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ ఒక మంచి PCC లెవెల్లో, ఒక మినిస్టర్ ఉన్న లెవెల్లో అందరూ అన్ని పదవులు అనుభవించారు. కానీ మన అర్బన్ని మాత్రం డెవలప్ చేయలేకపోయారు. దీనికి కారణం వాళ్ళ మన అర్బన్పై చిన్న చూపు. అయితే అర్బన్ ఎమ్మెల్యే అన్న గత 2014 నుంచి ఇప్పటివరకు 9 సంవత్సరాలు మనం ఒకసారి చూసినట్టయితే మన అర్బన్ని ఎంత సుందరీకరణ చేసిండో మనకు తెలుసు. అయితే నేను 4 ముక్కల్లో ఒకటి చెప్తా. మా అన్న బిగాల నగరాభివృద్ధిని చేశారు, అభివృద్ధి చేశారు, చరిత్రలో నిలిచిపోయేలా. మేము నగర ప్రజలం అందరం అంటాం ఉంటాం అన్నకు ఎల్ల వేళలా. కానీ మా అన్నను మంత్రిగా చూడడం మా కల అని మేము కోరుకుంటూ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున వచ్చారు కాబట్టి అన్నగారు కూడా వస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు K6కు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Thank you sir. చూసారుగా, అందరూ కూడా బిగాల గణేష్ గుప్తాని అన్న మంత్రిగా చూడాలనే వారి కళ అని చెప్తున్నారు. అందరూ కూడా వాళ్ళ వెంబటే ఇప్పుడే పలు కుల సంఘాలు కూడా BRS పార్టీలో చేరుతూ వాళ్ళకి మద్దతు తెలుపుతుంది. బిగాల గణేష్ గుప్తా అన్నకి గెలిపించుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. NIZAMABAD నగర ప్రజలు కూడా అభివృద్ధిని చూసి కూడా అందరూ కూడా మళ్ళీ బిగాల గణేష్ గుప్తా అన్నను గెలిపిస్తే ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు.